భేదించేయాలో, ఏది పగలగొట్టేయాలో అలా పగలగొట్టేసేది. అంటే సమస్త శక్తి ఎక్కడ నిలబడిపోయిందంటే ఆ గోళ్లలో నిలబడిపోయింది. అంటే సాధారణంగా గోటితో ఏం చేయగలడంటే గీరగలడంట. కానీ హిరణ్యకశిపుడి లాంటి ఒక గొప్ప రాక్షసుడి గుండెను పగలకొట్టి ప్రాణములు తీసేయడానికి శక్తినంతటినీ గోళ్లలోకి ప్రవేశపెట్టగలిగాడు. అంత గొప్ప అవతారం, అంత గొప్ప తత్వావిష్కరణ చేసిన అవతారం, అంత గొప్పగా వ్యాపకత్వాన్ని నిరూపించిన అవతారం యోగ నరసింహుడై ఉంటాడు. ఇక్కడ యోగమునందున్నాడంటే అంత ఆలోచనతో ఉన్నవాడు, అంత ప్రశాంతంగా ఉన్నవాడు లేకపోతే ఇద్దరి మాట నిలబెట్టి మరీ సంహరించాడు హిరణ్యకశిపుడి, ప్రహ్లాదుడి మాట, అటు బ్రహ్మగారి మాట. అలా వచ్చినటువంటి నరసింహావతారం యొక్క పేరుందేది మంత్రమయ్యా.
ప్రదోష వేళలో కూడా శివాలయంతో సమానంగా దర్శనం చేయడానికి అధికారం ఉన్నటువంటి దేవాలయం నరసింహస్వామి దేవాలయం.
నువ్వు అది మననం చేస్తే చాలు, నిన్ను కాపాడేస్తుంది. నరసింహ నీ దివ్య మా నామమంత్రము చేత దురిత జాలములెల్ల త్రోలవచ్చు. నరసింహ నీ దివ్యమైనటువంటి నామమున్నదే అది మంత్రమా.
అంత గొప్ప అవతారం. అటువంటి నరసింహస్వామి యొక్క దివ్య నామ మంత్రము చేత, ఆ నామాన్ని పలికినటువంటి కారణం చేత
అటువంటి నామమంత్రము నరసింహ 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 అని అనుకోవడం వస్తే చాలు. కనీసం పద్యాన్ని అడ్డుపెట్టి నాలుగు మాటలు నరసింహ అని అనగలిగితే, అందుకే పద్యం రచన చేసేటప్పుడు కూడా ఇది వదిలిపెట్టకుండా రచించారు.
నా యొక్క పాప రాశి అంతా ధ్వంసమవుతుంది. బలుపైన రోగములు పాపవచ్చు. సంబంధమైన వ్యాధులు ఉన్నవారు నరసింహస్వామిని ఆరాధన పడ్డవారు నాకు తెలుసు వ్యక్తిగతంగా.
నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత దురిత జాలములెల్ల త్రోలవచ్చు. అది ఒక్క హిరణ్యకశిపుణ్ణి చంపడం కాదు, నా దుఃఖమునకు కారణం ఏది అంటే నేను చేసిన పాపం.
కాబట్టి నరసింహోపాసన ఆరోగ్యానికి కవచం, అంత గొప్పది.
నా పాపాన్నంతటినీ తీసేయగలిగినది ఏది అంటే నరసింహ నామం.
కాబట్టి నరసింహ దివ్య నామమంత్రము చేత బలుపైన రోగములు పాపవచ్చు.
నరసింహాని నేను పలకగలిగితే, నోరార పిలవగలిగితే, మనసులో స్మరించగలిగితే నా దురితమునంతటినీ తీసేస్తుంది.
నరసింహ దివ్య నామమంత్రము చేత సంఘములను సంహరించవచ్చు.
నరసింహ నీ దివ్య నామమంత్రము చేత బలుపైన రోగముల్ బాపవచ్చు.
నరసింహ సంఘము సంఘములు సంఘములంటే మనకు ఎవరైతే స్వామి వారిని చంపడానికి నరసింహోపాసన కాదు.
ప్రత్యేకించి నృసింహస్వామి వారి యొక్క అవతారం నృసింహ పూజ హృత్సంబంధమైనటువంటి వ్యాధులను పోగొడుతుందంటారు.
నరసింహోపాసన రోగములు పోవడం కోసం అంటే మనలోనే ఉన్న కామక్రోధ మద మోహ మాత్సర్య సంఘములను పోగొట్టుకోవడానికి నరసింహ ఉపాసన అంత గొప్ప.
నేను ఇది ఏ పక్షపాతం లేకుండా మాట్లాడుతున్నది. ప్రదోష వేళలో సాధారణంగా శివాలయానికి వెడతారు, ఎందుకంటే దేవతలందరూ శివాలయంలో ఉంటారు. కానీ ప్రదోష వేళలో కూడా శివాలయంతో సమానంగా దర్శనం చేయడానికి అధికారం ఉన్నటువంటి దేవాలయం నరసింహస్వామి దేవాలయం.
కాబట్టి నరసింహ దివ్య నామమంత్రము చేత సంఘముల సంహరించవచ్చు. నరసింహ దివ్య నామమంత్రము చేత దండహస్తుని బంట్ల తొలుపవచ్చు.
ఎందుకంటే అవతారం ప్రదోష వేళలోనే వచ్చింది. అంత గొప్ప అవతారం.
నరసింహ నామ నాలుగు మనోత్రమణ
అటువంటి నరసింహస్వామి యొక్క దివ్య నామ మంత్రము చేత, ఆ నామాన్ని పలికినటువంటి కారణం చేత స్వామి నా యొక్క పాప రాశి అంతా ధ్వంసమైపోతుంది.
మనోత్క్రమణం అవుతున్నప్పుడు అసలు యమధర్మరాజు గారి పాశము వేసే అవకాశమే లేదు. ఆ దండహస్తుని బంట్ల తొలుపవచ్చు.
బలుపైన రోగముల్ బాపవచ్చు.
అబ్బా, ఎంత గొప్ప నామమయ్యా.
హృత్సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్నవారు నరసింహస్వామిని ఆరాధన చేసి బయటపడ్డవారు నాకు తెలుసు వ్యక్తిగతంగా.
మహామంత్రమవలదు ఎంత గొప్ప మంత్రం ఈ నామం.
నేను సభలలో చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు.
అంత తేలిక ఓ పరీక్ష కూడా అక్కర్లేదు, ఎవరైనా అనొచ్చు నరసింహ.
నృసింహోపాసన ఆరోగ్యానికి కవచం, అంత గొప్పది.
కాబట్టి మహా మంత్ర దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు.
కాబట్టి నరసింహని దివ్య నామమంత్రము చేత బలుపైన రోగముల్ బాపవచ్చు.
కర్మరాజు గారిని సంస్కరించుకోవడం కాదు, కేవలము ఈ యొక్క నామాన్ని పట్టుకుని వైకుంఠ పదవి సాధింపవచ్చు.
నరసింహని దివ్య నామమంత్రము చేత ఈ రిపు సంఘముల సంహరింపవచ్చు.
భుజన వితాన ధర్మపుర నివాస భార నరసింహ.
రాక్షస సంఘములు, శత్రు సంఘములను.